అమ్మ కడుపులో మోస్తే నాన్న గుండెల్లో మోస్తాడు. అదే నాన్న గొప్పతనం. ఆయన దేవుడిలా వరాలు ఇవ్వకపోవచ్చు, కానీ నేను అడిగింది మాత్రం ఖచ్చితంగా ఇస్తాడు. ఆయనకు గుడి గోపురం కట్టకపోవచ్చు, కానీ నా గుండెల్లో దేవుడు మాత్రం మా నాన్న. మన జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోకూడని ఇద్దరు వ్యక్తులు ఉంటారు. మన కోసమే నిరంతరం కష్టపడుతున్న మన నాన్న, మన ప్రతి పిలుపులోనూ మన ప్రతి బాధలోనూ మనకు తోడై ఉన్న మన అమ్మ. లవ్ you అమ్మ.